గుంటూరు జిల్లా పోలీస్ మరియు ఈగల్ విభాగం వారు సంయుక్తంగా నిర్వహించిన "డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" కార్యక్రమాన్ని నల్లపాడు పోలీస్ స్టేషన్ సమీపంలోని టిడ్కో గృహాల వద్ద నుండి ప్రారంభమై స్వర్ణభారతి నగర్, JKC college, Gujjanagundla circle, Swami theatre centre, TJPS college, Pattabhipuram flyover మీదుగా జిల్లా పోలీస్ పెరేడ్ మైదానం వరకు వెళ్లి ముగిసింది. ఈ అవగాహనతో మాదక ద్రవ్యాలను అంతమొందిద్దాం అనే స్వీయ సంకల్పంతో ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ, గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ప్రతిజ్ఞ పూనుతూ గుంటూరు జిల్లాను మాదక ద్రవ్య రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రజల్లో మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాల గురించి తెలిపేందుకు "డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" అనే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా SP, municipal commissioner పులి శ్రీనివాసులు, ఈగల్ ఎస్పీ నగేష్ మాదక ద్రవ్యాల వలన కలిగే నష్టాల గురించి నొక్కి వక్కాణించారు.
Eagle Branch. Please welcome to this gathering, sir. Ma'am, please ma'am. గుంటూరు జిల్లా వారు డ్రగ్స్ రహిత గుంటూరు జిల్లాని ఈగల్ మెంబర్స్ యొక్క సహకారంతో ఈగల్ సంస్థ యొక్క head of the department don't start. Recently VIT Andhra Pradesh Mangalagiri campus లో ఈ సంకల్పం అనే ప్రోగ్రామ్ ని November two pronged approach. One is spreading awareness in every college and campus of
Collector Guntur P Srinivasulu garu, commissioner GMC, all additional SPs, Maheshwar Raju garu, SP.
Drugs వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు IG Eagle Branch Shri Ravikrishna IPS గారికి, ఎస్పీ గుంటూరు శ్రీ వకుల్ జిందల్ గారికి, SP OPS Eagle Branch Shri Maheshwar Raju గారికి, కమిషనర్ జిఎంసి.
అందరికీ స్వాగతం పలుకుతున్నాం. పిల్లలు, మీరందరూ సైలెంట్ అయిపోయారు. ఫస్ట్ ఒక స్లోగన్ ఇద్దామా? సౌండ్ రావట్లేదు, ఇద్దామా? Very good. First నేను డ్రగ్స్ వద్దు బ్రో అంటే సైకిల్ తొక్కు బ్రో అనాలి. అందామా? డ్రగ్స్ వద్దు బ్రో. ఏ గుంటూరు ఇంత సైలెంట్గా ఉందా? మీరు మీ అరుపుకి మొత్తం అందరూ లేచిపోవాలండి. ఇక్కడే కాదు, గుంటూరులో కూడా. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. Very good. 12 సంవత్సరాల క్రితం 2013లో గుంటూరు ఎస్పీగా నేను పనిచేశాను.
12 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం, ప్రత్యేకంగా సైకిల్ తొక్కడం కోసం చాలా చాలా ఆనందంగా ఉంది. గుంటూరులో నాకు చాలా మంచి మిత్రులు ఉన్నారు, ఒక చాలా అనుబంధాలు ఉన్నాయి మా అందరికి కూడా. ప్రత్యేకంగా గుంటూరు ఎస్పీగా ఉన్నప్పుడు మా గన్మెన్స్ కూడా తెలియకుండా సైకిల్ తీసుకుని జస్ట్ నేను పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీకి వెళ్ళిపోయేవాడిని సైకిల్తోనే. చాలామంది సర్ప్రైజ్ అయ్యేవారు. ఎందుకంటే ఇంకా ఎప్పుడైతే ప్రత్యక్షంగా ఏం జరుగుతున్నాయో సమాజంలో తెలుసుకుంటే ఇంకా చాలా నేరాలు తగ్గుతాయని నేను భావించేవాడిని. ప్రజల్లో కూడా అలాగే వెళ్ళిపోయేవాడిని. సో అటువంటి మంచి అనుభవాలతోని 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఈ 12 సంవత్సరాల్లో నేను ఎంతో ప్రయాణం చేశాను. కర్నూలు జిల్లా ఎస్పీగా, అదేవిధంగా సిబిఎస్ఓగా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా పనిచేశాను. ఈరోజు మన ప్రత్యేకమైన కార్యక్రమానికి మీ అందరికి కొన్ని కథలు చెప్తాను, జరిగిన కథలు, నలుగురు తల్లుల కథలు. కథ చెప్తే బాగుంటుందా? 5 minutes అంతే, చిన్న చిన్న కథలు. ఇటీవల గత సంవత్సరం అనుకోండి, ఇంకా ఒక సంవత్సరం క్రితం అనుకోండి, ఒక కేసులోని మేము నలుగురు వ్యక్తులు పట్టుకున్నాం. నలుగురు వ్యక్తులు పట్టుకుంటే ఇంకా దాంట్లో వ్యక్తితోని ప్రత్యేకంగా మేము మాట్లాడాం. మాట్లాడితే ఇంకా అబ్బాయి చెప్పాడు, ముందు రోజు రాత్రి ఆ అబ్బాయికి ఫోన్ వచ్చింది స్నేహితుల దగ్గర నుంచి. ఆ ఫోన్ తర్వాత ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళాడు. మెత్ డ్రగ్, మెత్తని. ఓకే. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమానికి ఈరోజు గుంటూరు జిల్లా వేదిక అయింది. అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు సంకల్పం అనే కార్యక్రమం కూడా దీంట్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు కూడా, గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా విద్యార్థులందరికీ పిలుపునిస్తున్నాం, డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా చెప్తున్నాం, ఈ డ్రగ్స్ జాతీయ భద్రతకి సంబంధాలు ఉన్నాయి. దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ను ముట్టుకోరని చెప్పేసి దేశభక్తితో ప్రతి ఒక్కరు కూడా మంచి అలవాట్లు, సైకిల్, హెల్త్ సంబంధించిన అలవాట్లు చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. ఎటువంటి సమాచారం ఉన్న ఈగల్ కాల్ సెంటర్ 1972కి తెలపాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
స్టార్ట్ చేయొచ్చా? సో అందరికీ నమస్కారం. ఈరోజు డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే కార్యక్రమం ఈగల్ బ్రాంచ్ ఐజీ గారు ద్వారా ఈరోజు ప్రారంభించడం ఇక్కడ జరిగింది. సో ముందు విజయవాడ, కృష్ణాలో ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నారు. ఈరోజు మన గుంటూరు జిల్లాలో ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం సంతోషకరం. ఎందుకంటే ఇది ఒక innovative program. Fit India cycling movement ద్వారా డ్రగ్స్ మెనాస్నిక్ ఫైట్ అగైన్స్ట్గా ఫైట్ చేయడానికి స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్స్. దీనికి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఈరోజు వచ్చి ఉన్నారు. దీని ద్వారా స్టూడెంట్స్ మధ్యలో అవగాహన అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా పిల్లలు అందరికీ కూడా ఫిట్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఆ పర్పస్ కూడా ఈ ప్రోగ్రాం ద్వారా సాల్వ్ అవుతుంది. సో ప్రజల మధ్యలో ఒక మంచి అవగాహన కల్పించడమే ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం. సో ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా, ముఖ్యంగా స్టూడెంట్స్ కమ్యూనిటీకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు డ్రగ్స్ని అసలు స్టార్ట్ చేయవద్దు. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తారు, బట్ ఒక్కసారి మీరు స్టార్ట్ చేస్తే దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. కాబట్టి సో ఎవరు ఏం చెప్పినా కూడా డ్రగ్స్ వైపు వెళ్ళవద్దండి. అదేవిధంగా మీరు అందరూ కూడా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్రాల భాగంగా చెప్తున్నారో అలా మీరు ఉండడానికి మీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా ఫిట్గా ఉండాలి. దానికి మీరు ఎక్కువ సైక్లింగ్ని మీరు పాటించాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈగల్ ఆధ్వర్యంలో eagle IG Ake Ravikrishna sir start చేసిన ప్రోగ్రామ్ సైకిల్ తొక్కు బ్రో డ్రగ్స్ వద్దు బ్రో గుంటూరు జిల్లాలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. చాలామంది పిల్లలు, చాలామంది సివిలియన్స్ సైకిల్ తొక్కడానికి ముందుకు వచ్చారు. డ్రగ్స్ మీద ప్రజల్లో అవగాహన కల్పించడం చాలా చాలా ఇంపార్టెంట్. డ్రగ్స్తో ఏమేమి నష్టాలు జరుగుతున్నాయి, పర్టికులర్లీ యువతలో అది అవగాహన కల్పించడము, దానికోసము ఈ డ్రగ్స్ వద్దు బ్రో సైకిల్ తొక్కు బ్రో సైకిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా పోలీస్ ద్వారా కూడా సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ కింద ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి అక్కడ అవగాహన కల్పిస్తున్నాము, అందరికీ డ్రగ్స్తో జరిగే నష్టాలు వివరిస్తున్నాము. సో ఈరోజు ఈ ప్రోగ్రాము స్టేట్ వైడ్ ప్రోగ్రాం భాగంగా గుంటూరు జిల్లాలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా ముందు అదర్ డిస్ట్రిక్ట్స్లో కూడా స్టేట్ వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. Thank you.
సార్ సార్ సార్, కొంచెం డౌన్ చేయండి సార్. సార్, ఎస్పీ గారు sir.
ఓకే. SP IG sir.
Sir sir, IG sir.
शादी का सीजन आने वाला है और अगर आपने 10 चीजें फ्लिपकार्ट से ले ली ना तो शादी में स्टार आप ही दिखते। फर्स्ट ही फेक एक्सटेंशन अगर आपके बाल।
Okay sir.
Yeah, ఎప్పుడు డ్రగ్స్ వద్దు బ్రో అంటే సైకిల్ తొక్కు బ్రో అనాలి మీరందరూ. ఓకే, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్. Thank you.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, మత్తు పదార్థాలని నిర్మూలిద్దాం. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు.